నమస్తే, this is hashtag U. Andhra Pradesh రేపు ఘనంగా మళ్ళీ పునఃప్రారంభం ఉత్సవాలు జరుపుకోబోతుంది. ప్రధాని మోదీ గారు పలు రకాల ప్రాజెక్టులకు రేపు శంకుస్థాపన చేస్తూ ఉండగా, చాలా ఏళ్ల తర్వాత అమరావతి రైతులు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, చిరునవ్వులతో విరజిల్లబోతుంది. ఎన్నో వేల కోట్ల ప్రాజెక్టులు రేపు పునర్శంకుస్థాపన చేసి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి వైపు నడపడానికి మళ్ళీ పసుపు కండువా కప్పుకుని నారా chandrababu naidu గారు ముందడుగు వేయబోతున్నారు. ఈసారి ఆయన చేసిన ఇన్విటేషన్ కాల్స్ మరెవరికో కాదు, ఆయన కార్యకర్తలకి. కార్యకర్తలే ప్రజల్ని, పార్టీని ఒక ధాటి మీద నిలబెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గెలిపించిన సమయం మనం చూసిందే లాస్ట్ ఇయర్. ఈ రకంగా చూస్తే ప్రతి కార్యకర్త is very important. వాళ్ళకి స్పెషల్ ఇన్విటేషన్స్ నిన్న ఫోన్ కాన్ఫరెన్స్ ద్వారా chandrababu naidu గారు ఇవ్వగా, ప్రతి కార్యకర్త రావటానికి బస్సుల సదుపాయం కూడా ఇవ్వగా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ కార్యకర్తలు నిర్మించిన ఒక రాజ్యంలాగా కనిపిస్తుంది. అండ్ ఇది చాలా శుభసూచకం, ఒక పార్టీ కార్యకర్తలకు ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వటం. tdp కార్యకర్తలు అనే వాళ్ళు లేకపోయి ఉండుంటే అంత బలిష్టమైన నెంబర్ వచ్చుండేదే కానే కాదు. 160 అబౌవ్ సీట్స్ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి రావటానికి ప్రధాన కారణం tdp కార్యకర్తలు, Janasena కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు. ప్రతి ఒక్క కార్యకర్త ఇది నా పార్టీ జెండా కాదని కాకుండా కూటమిలో ప్రతి పార్టీ జెండాని వాళ్ళ భుజాలపై మోసి ఈరోజు అమరావతి రైతులకు అండగా నించుని కూటమి ప్రభుత్వాన్ని స్థాపించి నారా chandrababu naidu గారి నేతృత్వంలో రేపు జరగబోతున్న పునర్శంకుస్థాపన ఒక రకంగా పండగే. గడిచిన 5 ఏళ్లలో చూసుకుంటే అమరావతి రైతుల్ని, మహిళల్ని, ఉద్యమాలు చేసిన వాళ్ళని ఈడ్చి లాగి అవతల పడేసిన దృశ్యాలు ప్రతి ఒక్కళ్ళు చూశారు. ముఖ్యమంత్రి వర్యులన్నా మన దగ్గరికి వచ్చి ఆదుకుంటారేమో అని అప్పట్లో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి ఎక్స్పెక్ట్ చేస్తే పరదాలు కట్టుకుని వెళ్ళిపోయేవాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఒక్క రోజన్నా వాళ్ళు వాళ్ళ వాయిస్ వినిపించకుండా కూర్చున్నారా? 5 ఏళ్ల పాటు అవిరామంగా పోరాడారు అమరావతి రైతులు. దీక్షా శిబిరాలు నడుపుతూనే ప్రతి ఒక్కళ్ళు కూర్చుని అమరావతే మన ఉద్యమం అని ఉద్యమ స్ఫూర్తిని తగ్గించకుండా ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్కళ్ళు పాటుపడిన రోజు రేపు కల నెరవేరబోతున్న క్షణం. ఈ రకంగా చూసుకుంటే Amaravati, it's a bright future for many aspirant Andhra Pradesh. ఈ రోజు దాకా 3 రాజధానులు ఉంటాయి, 4 రాజధానులు ఉంటాయి అని చెప్పి ఏ రాజధాని లేకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆంధ్రప్రదేశ్ 5 ఏళ్లు స్టాండ్ స్టిల్ పొజిషన్లో ఉంచగా ఒకే ఒక రాజధాని ఉండబోతుంది ఆంధ్రప్రదేశ్కి, అది కూడా అమరావతి అన్న నినాదంతో ముందుకెళ్తున్న రేపు 49,040 కోట్ల రూపాయల ప్రాజెక్టులకు శంకుస్థాపన పడబోతుంది. ఇంత ఘనంగా నిర్మించుకోబోతున్న పునర్ప్రారంభ సభకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా?
ఎంతమంది ఆయన వస్తారని చెప్పి ఆశిస్తున్నారు? లేకపోతే ఆయన పార్టీలోంచి ఎమ్మెల్యేలు వస్తారా? ఒక్కసారి ఎంతకాలం అమరావతి రైతుల బాధలు విని టీవీలో చూసిన మీకు ఒక్కసారి కళ్ళ నిండుగా వాళ్ళ ఆనందం చూసే అవకాశం దొరుకుతుంది. Why don't you go? Last time ఇలాగే ఆంధ్రప్రదేశ్ ప్రారంభ సభ కోసం శంకుస్థాపన చేసే రోజు జగన్మోహన్ రెడ్డి గారిని రమ్మని పిలవగా నన్ను పిలవద్దు, రాలేదని బండేయద్దు అని కూడా అన్నారు. కానీ ఇదే టెన్యూర్లో మళ్ళీ ఆయనకి ఇన్విటేషన్ వెళ్ళింది. వెళ్తే ఆయన వస్తారా? ఈసారి బండేయద్దన్న మాటలు మాత్రం ఎక్కడ వినపడలేదు ఇప్పుడు దాకా. But isn't it essential? Already ఓడిపోయి కూర్చున్న వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఒక ఆనందం అని అంటే జనాల్లో ఎలా ఉంటుంది? జనాల ఆనందమే మన ఆనందం. రాష్ట్రం అంతా పండగ వాతావరణం నెలకొల్పుకుంటుంది. ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ గత 5 ఏళ్ళు ఎక్కడైనా చూసామా? ఏ రోజన్నా ఒక రైతు హాయిగా ఉన్నాడా? భూములు ఇచ్చిన రైతు అడుక్కు తినే పరిస్థితికి తీసుకొచ్చి కౌళ్ళు కూడా ఇవ్వకుండా వాళ్ళని దీక్షా శిబిరాల్లో కూర్చోబెట్టి ఏళ్ల తరబడి మగ్గి వాళ్ళు దైవ దర్శనంకి వెళ్ళినా మాకు కొంచెం మంచి జరుగుతుందని వెళ్ళే రోజుల్లో వాళ్ళకి వెళ్ళే దారుల్లో ఉన్న టాయిలెట్స్ని కూడా కూల్చివేసిన గవర్నమెంట్ అది. ఎవరైనా మహిళలు కట్టిన టాయిలెట్ని కూల్చివేస్తారండి? మహిళల్ని ఈడ్చేటప్పుడు వాళ్ళ బట్టలు ఎట్లా వెళ్తున్నాయో చూడకుండా ఈడ్చేస్తారా? న్యాయ వ్యవస్థ కోర్టుకెళ్ళి నమస్కారం పెట్టుకుని స్టే ఇచ్చినందుకు నమస్కారం పెట్టుకుని అవహేళన చేశారు వాళ్ళని. ఇది కాదా? ప్రతి ఒక్కళ్ళు అబ్జర్వ్ చేయలేదనుకుంటున్నారా ఆంధ్రప్రదేశ్లో? ఈరోజు వైజాగ్ కాదు, కర్నూలు కాదు, ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధాని అమరావతి అంటే భూములు ఇచ్చిన వాళ్ళ భరోసా ఎలా ఉంటుంది? ఆంధ్రప్రదేశ్కి 10 ఏళ్ల తర్వాత ఒక రాజధాని ఉండబోతుంది. బహుశా ఇది ఇండియాలో మొట్టమొదటి స్టేట్ ఒక రాజధాని నిర్మించుకోవడానికి 10 ఏళ్ళు తాపత్రయపడినా ఈ రోజు దాకా అవ్వలేదు. ఎన్నాళ్లుగా శ్రమించిన విడిపోయిన తర్వాత వచ్చిన కళ రేపు పునర్ప్రారంభం అవుతున్న వర్క్స్ లిస్ట్ మనం చూసుకుంటే కనుక అమోఘం వైభోగం. రేపు మనం చూసుకునే లెక్క అయితే 49,040 కోట్లతో ప్రారంభిస్తున్న ప్రాజెక్ట్స్ చాలా ఉన్నాయి. ప్రధాని మోదీ గారు వీటికి శంకుస్థాపన అయిపోతున్నారు. అలాగే మనం చూసుకుంటే శాశ్వత హైకోర్టు, సచివాలయం, అసెంబ్లీ భవనాలు శంకుస్థాపన చేయనున్న ప్రధాని మోడీ గారు న్యాయమూర్తుల నివాస సదుపాయం కోసం ఏర్పాటు చేసిన భవంతులు, అలాగే మంత్రి గృహాలు, వీటన్నిటికీ శంకుస్థాపన అవుతున్నాయి. అలాగే విజయవాడకి 3 రోడ్ అన్ని శాంక్షన్ అవి వాటికి కూడా శంకుస్థాపన అవబోతుంది. ఒక రకంగా చూసుకుంటే రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్లో శుభసూచకమైన పసుపు దళాలు వికసిస్తాయి. ఆలోచించండి, పెట్టుబడిదారులు ఎలా వస్తారు? రాష్ట్రానికి క్యాపిటల్ ఏది అని చెప్తే చూపించుకోలేని పరిస్థితి. క్యాపిటల్ని మనం ఇచ్చిన వనరులు ఆ రోజు ఏదైతే రైతులు భరోసాతో chandrababu naidu గారి టెన్యూర్లో 30,000 ఎకరాలకు పైగా భూమిని ఇచ్చినప్పుడు తుప్పలు బీడుబట్టిపోయిన ప్రాంతం కింద చేస్తే ఆ తుప్పల్ని తీయడానికే కొన్ని నెలలు పట్టింది ప్రభుత్వానికి. ఇంత కక్ష ఎందుకు? రాష్ట్ర ప్రజల మీద ఇంత కక్ష ఎందుకు? మీరు ఒప్పుకున్న తర్వాతే అమరావతిని రాజధానిగా డిక్లేర్ చేశారు కదా. అపోజిషన్కి వాల్యూ ఇచ్చి మీరు ఒప్పుకొని ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో సమర్థించిన తర్వాతే అమరావతి రాజధానిగా పెట్టిన తర్వాత ఇంత కక్షాపూరితమైన రాజకీయం చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? రాష్ట్రం బాగు మీకు పట్టదా? రైతుల నినాదాలు మీకు పట్టవా? వాళ్ళ ఆర్తనాదాలు మీకు పట్టవా? 30,000 ఎకరాల పొలాలు వాళ్ళకున్న ఎలా సమస్తం మీకు త్యాగం చేస్తే బ్యాంకులు రుణాలు ఇవ్వవు.
బ్యాంక్ వాళ్ళ కౌళ్ళు ఇవ్వవు, పంట భూమి మీకు అప్పగించి కూర్చున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? అలాంటి టైంలో 3 రాజధానులు తీసుకొస్తాను, ఒక్క రాజధాని నిలబెట్టలేను కానీ 3 తీసుకొస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్ళగా ప్రతి ఒక్కళ్ళు గొల్లుమన్నారు. ఈరోజు భరోసా మళ్ళీ అమరావతి రైతులు గుండెల నిండా నిండింది. ఎందుకంటే అమరావతి ఏకైక రాజధాని. అమరావతికే పునర్ప్రారంభమైన వర్క్స్ అన్ని రేపటి నుంచి మొదలవబోతున్నాయి. పెట్టుబడిదారులు బారులు తీరి నుంచోబోతున్న రాష్ట్రం అవుతుందా ఆంధ్రప్రదేశ్. ఇండియా చరిత్రలో మళ్ళీ కనీ విని ఎరగనట్టు ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది 5 ఏళ్లలో సాధికారం అవుతుంది. అండ్ కార్యకర్తలు, ఇంత నిబద్ధత గల కార్యకర్తలు tdp కి ఉండగా భయం ఎందుకు? I wish all the best for AP government and Amaravati for this great take off. Thank you.